లిక్వర్ మాఫియాలో మీ వాటా మైనింగ్ మాఫియాలో మీ వాటా ఇసుక మాఫియాలో మీ వాట జగనన్న ఇల్లు మాఫియాలో మీ వాట నాకు ఈ అక్రమ సంపాదన చాలదు చాలా కావాలి మనకి ఇంకా అక్రమ సంపాదన పెరగాలంటే కాకినాడ పోర్టు మీ సొంతం కావాలి కాకినాడ పోర్టు సి పోర్టు లిమిటెడ్లో ఎక్కువ వాటా కేవీఆర్ పేరు మీద ఉంది ఆ కాకినాడ పోర్టు మీ సొంతమైతే బాగా స్మగ్లింగ్ చేసి ఎక్కువ మూటలు సంపాదించొచ్చు నా అల్లుడు పశ్లక రోహిత్ రెడ్డి అరబిందు పేరు మీద కాకినాడ పోర్టు ట్రాన్స్ఫర్ చేపిస్తే వెళ్ళండి భయపడతారు ప్రౌన్ అర తీస్తారు మీ ఆ కాకినాడ పోర్టు మన సొంతం కావాలి వాడి ఇంట్లో కేసులు పెట్టండి కొంచెం మీరు హిద్నాప్ జేషైనా సంతకాలు పెట్టించండి మీ సంస్థ వెయ్యి కోట్లు పన్ను ఎగవేసింది మీరు తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టాలి నేను ఏ రోజు పన్ను ఎగవేయలేదు బయట నీ వాటాలన్నీ అరవిందోకి ట్రాన్స్ఫర్ చేస్తావా నిన్ను చంపి మీ ఇంటి ఆడవాళ్ల మీద కేసులు పెట్టి అందరినీ అరెస్ట్ చేయించమంటావా ఆరు వేల కోట్ల విలువైన ఆస్తి సార్ ఐదు వందల అరవై కోట్లు ఇస్తాను ఇది జగన్ ఆర్డర్ కాకినాడ పోర్టు మన సొంతం ఇంకా రేషన్ బియ్యం గంజాయి ట్రగ్స్ ఫుల్ గా స్నగింగ్ గేర్స్ కోర్ట్ చూ కేవీఆర్ కంపెనీకి వేసిన తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల పెనాల్టీని అరబిందోకి అరబిందో పాలైన కాకినాడ పోర్టు తిరిగి స్వాధీనం చేశారు ఆస్తులు రాయించుకున్న జగన్ మాఫియాకు శిక్షలు పడాలి ప్రజల ఆస్తులకు రక్షణ ఉండాలంటే పోర్టు ఆస్తుల కబ్జాపై ప్రజా నిరసన పెళ్లు